విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురుజీ, నా మెదడు విశిష్టంగా పనిచేయాలంటే ఏం చేయాలి? చూడు నాయనా, నిరంతరం కూడా పని చేస్తూనే ఉండాలి, ఏదో ఒక పని చేయాలి. అంతేగాని తిని తిని నిద్రపోకూడదు. మన జీవన ప్రయాణములో అనేకమైన సమస్యలు మనపై వచ్చి పడుతూనే ఉంటుంది. మెదడు, బుద్ధి రెండు కూడా మేల్కొంటుంది. వాటికి కావలసిన పరిష్కారం కూడా అవే వెతుక్కుంటూ ఉంటుంది, ఉపాయాలు వెతుకుతుంది. అప్పుడు నీ మెదడు బుద్ధి కుశలత పెరుగుతుంది. జ్ఞానవంతంగా ప్రవర్తన చేయుటకు పరిశోధన చేస్తూనే ఉంటుంది. పాత కొత్త జ్ఞాపకాలు రెండును కూడా బేరుజు చేస్తూ ఉంటుంది. క్రొత్త సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా గ్రహిస్తూ ఉంటుంది. కనుక శారీరక శ్రమ తప్పకుండా అవసరం. ఎట్టి పరిస్థితిలోనూ ధూమపానము, మద్యపానము సేవించరాదు. అలా సేవిస్తే జ్ఞాపక శక్తితో పాటు ఆరోగ్యం కూడా కోల్పోతావు. మెదడు క్రొత్త క్రొత్త నైపుణ్యమైన పనులను పరిశీలన చేస్తూ ఉంటుంది. అందుకొరకు ఉత్తేజపరమైనటువంటి సామాజిక సేవలలో మనం పాల్గొనాలి. ధ్యాన మార్గంలో ప్రయాణం చేస్తూ మరింత శక్తివంతంగా మార్చుకోవాలి. మెదడుకు మేత నిరంతరం జరగాలి మిత్రమా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.